Hi, hello everyone, welcome to our channel. ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కార్తీక పురాణం మూడవ రోజు పారాయణం. కార్తీక సోమవార వ్రతం గురించి నిన్నటి రోజున వశిష్ఠుడు జనక మహారాజుకు వివరించాడు. ఈ రోజు కార్తీక స్నాన మహత్యం గురించి తెలుసుకుందాం. బ్రహ్మర్షి అయిన వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో కార్తీక మాస వ్రతం గురించి ఇంకా ఇలా చెప్పసాగాడు. జనక మహారాజా, స్నానం, దాన, జప, తపాలలో ఏ ఒక్కటి గాని ఈ కార్తీక మాసంలో కొద్దిగా ఆచరించినప్పటికీ అది అక్షయ పాత్రలాగా అనంత ఫలితాన్ని ఇస్తుంది. కార్తీక పౌర్ణమి నాడు స్నాన, దాన, జపోవాసాలలో ఏ ఒక్కటి కూడా ఆచరించని వాళ్ళు కోటి జన్మలు చండాలపు యోనులలో జన్మించి చిట్ట చివరకు బ్రహ్మ రాక్షసులుగా జన్మిస్తారు. ఇందుకు ఉదాహరణగా ఒక చిన్న కథ చెప్తాను. తత్వనిష్ఠుని వృత్తాంతం. పూర్వకాలంలో తత్వనిష్ఠుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అసత్యములు పలకక దయాహృదయమును కలిగి సహస్ర శాస్త్ర పారంగతుడు, భూత దయ కలవాడు. ఆ తత్వనిష్ఠుడు ఒకసారి తీర్థయాత్రలకు వెళ్లి గోదావరి నదీ తీరాన కలిగిన ఒక మర్రి చెట్టు మీద అతి భయంకరంగా ఉన్న ముగ్గురు రాక్షసులను చూశాడు. కారు నలుపుతో ఎర్రని నేత్రములతో అతి భయంకరంగా ఉన్న ఆ ముగ్గురు బ్రహ్మ రాక్షసులను చూస్తూనే భయాందోళనకు గురై చుట్టుపక్కల జనసంచారం కొరకు చూశాడు. కానీ నాలుగు వైపులా ఎక్కడా ఎలాంటి ప్రాణి సంచరిస్తున్నట్లు జాడ కనిపించలేదు. రాక్షసులు తననే చూస్తుండటంతో అతనికి దుఃఖం ఆగలేదు. అంత దుఃఖంలో కూడా శ్రీహరిని స్మరించసాగాడు. సకల లోకాలకు ప్రభు అయిన నారాయణ, నన్ను కాపాడు. అన్ని రకాల భయాలను అంతం చేసే జగదీశ్వర, నీవు తప్ప నాకు వేరొక దిక్కు లేదు, నన్ను కాపాడు. అలా నారాయణుణ్ణి శరణు కోరుతూ స్మరిస్తూ అక్కడి నుంచి పారిపోసాగాడు తత్వనిష్ఠుడు. ఎలాగైనా అతన్ని సంహరించాలనే తలంపుతో అతని వెనకాలే వేగంగా పరిగెత్తసాగారు రాక్షసులు. రాక్షసులు వెంబడిస్తున్న కొద్దీ హరినామ స్మరణ అధికమై సాత్వికమైన విప్రతేజస్సు కనిపించింది. అంతేకాదు, ఎడతెరపి లేకుండా అతని నోటి వెంట వస్తున్న హరినామ స్మరణం రాక్షసుల చెవుల్లోనికి సోకి వారికి జ్ఞానోదయం అయ్యింది. వెంటనే తత్వనిష్ఠునికి ఎదురుగా వెళ్ళి దండ ప్రణామాలను ఆచరించారు. ఓ బ్రాహ్మణోత్తమ, దర్శన భాగ్యం మా పాపాలతో నశించిపోయింది, మా జీవితాలు ధన్యమయ్యాయి అని అంటూ మళ్ళీ మళ్ళీ నమస్కారాలు చేశారు రాక్షసులు. వారిలో వచ్చిన మార్పుకి కాస్త కుదుటపడి తత్వనిష్ఠుడు, మీరెవరు, ఎందువలన ఇలా రాక్షస రూపం దాల్చారు, ఏం జరిగిందో నాకు సవివరంగా చెబితే నేను మీకు దారి చూపుతాను అని అన్నాడు. రాక్షసులలో ఒకడు తన కథను ఇలా చెప్పడం ప్రారంభించాడు. బ్రాహ్మణోత్తమ, నేను ద్రావిడుణ్ణి. ద్రావిడ దేశంలో మందరం అనే గ్రామాధికారినైన నేను కులానికి బ్రాహ్మణుడను, కానీ గుణానికి మాత్రం చెడ్డవాడిని. ఎందరినో నమ్మించి వంచనతో మాయమాటలతో ఎన్నో మోసాలు చేశాను. ఎందరో విప్రుల ఆస్తులను దోచుకున్నాను. బంధువులకి గాని బ్రాహ్మణులకు గాని ఏ ఒక్కరోజు కూడా పిడికెడు అన్నం పెట్టి ఎరగను. నయవంచనతో బ్రాహ్మణ ధనాన్ని అపహరించడం చేత నా కుటుంబ సభ్యులతో పాటుగా 7 తరాల వాళ్ళు అధోగతి పాలయ్యారు. మరణానంతరం నరకంలో దారుణమైన శిక్షలను అనుభవించాను. చివరికిలా బ్రహ్మరాక్షసుడిని అయ్యాను. నాకు ముక్తి మార్గాన్ని చూపించు అని ప్రాధేయపడ్డాడు రాక్షసుడు. రెండవ రాక్షసుడి కథ. రెండవ రాక్షసుడు తన గాథను ఇలా చెప్పసాగాడు. ఓ మహాజ్ఞాని, నేను నిత్యము నా తల్లిదండ్రులను తిడుతూ, గొడవ పడుతూ, దూషిస్తూ, నా భార్యా పిల్లలతో కలిసి మృష్టాన్నాన్ని తింటూ నా తల్లిదండ్రులకి చద్దికూడును వేసేవారిని. సాటి బ్రాహ్మణులకు ఏ ఒక్క పూట కూడా భోజనం పెట్టి ఎరగను. అక్రమంగా విపరీత ధనార్జన చేసి కళ్ళ కావరంతో బ్రతికి నా మరణానంతరం నరకంలో ఘోరమైన శిక్షలన్నీ అనుభవించాను. చిట్ట చివరికి ఇలా రాక్షస రూపంతో జన్మించాను. ద్రావిడ రాక్షసుడి లాగానే నాకు కూడా ముక్తిని కలిగించండి అని అంటూ వేడుకున్నాడు. పూజారి గాథ. మూడవ రాక్షసుడు తన గురించి ఇలా చెప్పాడు. ఓ బ్రహ్మజ్ఞాని, నేను విష్ణు ఆలయంలో పూజారిగా ఉండేవాడిని. అయితే అహంభావంతో కఠినాత్ముడిగా కామంతో కళ్ళు మూసుకుపోయిన నేను భక్తులు స్వామివారికి అర్పించే కానుకల్ని అపహరించి తీసుకెళ్లి వేశ్యలకు ఇచ్చి సుఖించేవాడిని. దైవ సేవలకు సక్రమంగా నిర్వర్తించకపోగా చివరికి దీపారాధనకు వినియోగించే నూనెను కూడా హరించి ఆ డబ్బుతో వేశ్యల్ని చేరి వాళ్లను అనుభవిస్తూ వచ్చాను. నేను చేసిన పాపాలకు దోషాలకు ప్రతిఫలంగా నరకాన్ని చవిచూసి అనంతరం ఈ భూమి మీద పాపభీతి కలిగిన ఎన్నో యోనులలో జన్మించి చిట్ట చివరకు అతి భయంకరమైన రూపంతో బ్రహ్మ రాక్షసునిలాగా జన్మించాను. నా మొర ఆలకించి నాకు మోక్షాన్ని పొందే మార్గాన్ని చూపించు మహానుభావ అని అంటూ ప్రార్థించాడు మూడవ రాక్షసుడు. బ్రహ్మ రాక్షసుడు ఉత్తమ గతిని పొందుట. ఆ ముగ్గురు రాక్షసుల పూర్వ పాపాలను తెలుసుకున్న తత్వనిష్ఠుడు గాఢంగా నిట్టూర్చాడు. వారి పట్ల జాలి కలిగింది. ఆ ముగ్గురు రాక్షసులకి అభయం ఇచ్చాడు. ఓ బ్రహ్మ రాక్షసులారా, భయాన్ని వీడి నాతో పాటు కార్తీక స్థానానికి రండి, మీ యొక్క సమస్త దోషాలు నశించిపోతాయి అని అంటూ వారిని తన వెంట తీసుకుని వెళ్ళాడు తత్వనిష్ఠుడు. అందరూ కలిసి కావేరీ నదిని చేరారు. అక్కడ అంతకు ముందుగా స్నానం చేసి బ్రహ్మ రాక్షసుల నిమిత్తం సంకల్పం చేసి ఆ పిమ్మట రాక్షసుల చేత కూడా స్నానం చేయించాడు. తదుపరి తత్వనిష్ఠుడు విధి విధానంగా ఆయన యొక్క కార్తీక స్నాన ఫలాన్ని బ్రహ్మ రాక్షసులకు దారపోయగా వారి దోషాలు తొలగి దివ్య రూపాలతో ముక్తిని పొందుతూ వైకుంఠానికి ప్రయాణమయ్యారు. కనుక జనక మహారాజా, ఎవరైనా అజ్ఞానం వలన కానీ, మోహ ప్రలోభాల వలన కానీ, మరే ఇతర కారణాల చేతైనా కానీ పాపాలు చేసి ఉంటే అట్టివారు కార్తీక మాసంలో సూర్యోదయానికి ముందే కావేరీ నదిలో స్నానం చేస్తే వాళ్లకు 10,000 యజ్ఞాల ఫలితం కలుగుతుంది. కనుక కార్తీక మాసంలో కావేరీ లేదా గోదావరి లేదా వేరే ఎక్కడైనా సరే ప్రాతఃస్నానం చేసి తీరాలి. ఎవరైతే కార్తీక దామోదర ప్రీతిగా ప్రాతఃస్నానం చేయరో అట్టివారు 10 జన్మల వరకు చండాలపు యోనులలో పుట్టి అనంతరం ఊరపందులుగా జన్మిస్తారు. కనుక ఎలాంటి ఇతర ఆలోచనలు లేకుండా స్త్రీలైనా పురుషులైనా ఎవరైనా సరే కార్తీక మాసంలో తప్పనిసరిగా ప్రాతఃస్నానం ఆచరించడం అనేది ఉత్తమం, అత్యంత పుణ్యప్రదం అని చెప్పాడు వశిష్ఠుడు. ఇంతటితో మూడవ రోజు కార్తీక పురాణ పారాయణం అనేది సమాప్తం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.